మన వ్యూవర్స్కి ఈరోజు ఎక్కువగా మనం ఎన్టీఆర్ దేవర గురించి చాలా హాట్ టాపిక్ నడుస్తుంది. ఈ సినిమా అలా ఉంది, ఇలా ఉంది, అసలు బాగాలేదని కొందరు, 3 రోజులు ఆడుద్ది అని కొందరు, ఇలా రకరకాలుగా వస్తుంటే అది ఆచార్య సినిమాలాగా పోలుస్తూ చేస్తున్నారు. అయితే ఈ సినిమా తీయటంలో కొరటాల శివ తను అంతకుముందు తీసిన ఆచార్య అనే ప్రభావం దీని మీద స్పష్టంగా కనిపించింది. ఈ విషయం ఏంటంటే, చిత్రంగా ఈ కథ గురించి చెప్పాలంటే, ఇది ఎక్కడో ఎర్ర సముద్రం అనే ఊళ్ళో ఒక ప్లేస్, ఊరవతల ప్రపంచానికి దూరంగా కొండల ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఎర్ర సముద్రం అనే ప్రాంతంలో ఈ దేవర పూర్వీకులు ఒక రాజు పెంచి పోషిస్తాడు సైన్యాన్ని. ఆ సైన్యంలో వారసులు అనమాట వీళ్ళంతా. వీళ్ళేంటంటే సముద్రంలో ఉండే షిప్పుల్ని దోచుకుంటూ వాళ్ళ ప్రజల్ని దొంగతనాలు చేసి ప్రజల్ని సేవ్ చేస్తుంటారు. అలాంటి వారసుల్లో ఈ శ్రీకాంత్, ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ ఈ ముగ్గురు ఇండివిజువల్గా కూడా సంపదను వేరే వాళ్ళకి పొలిటికల్ ఇప్పుడున్న వ్యాపారవేత్తలకు అమ్మేస్తుంటారు. ఆ క్రమంలో కొన్ని షాక్ అయిన విషయాలు ఎన్టీఆర్ అంటే దేవరికి తెలిసి, ఇక్కడి నుంచి ఇలాంటి ఇల్లీగల్ పనులు మనం చేయకూడదు, దీనివల్ల మన వాళ్ళే చనిపోతున్నారు అనేసి అప్పుడు ఒక హుకుం, ఒక స్టేట్మెంట్ ఒకలాగా జారీ చేస్తారు. కానీ దీనికి వ్యతిరేకంగా సైఫ్ అలీ ఖాన్ బృందం, నువ్వు చేయకపోతే చేయకపోయావు కానీ మేము కానీ దొంగలు చేసి మన షిప్పులు దోచుకుంటూ ఉంటారు. అలా వచ్చిన గొడవల్లో ఈ దేవరని అటాక్ చేస్తారు, దేవర మీద సైఫ్ అలీ ఖాన్ బ్యాచ్. ఆ అటాక్ ఇచ్చిన తర్వాత ఆయన చనిపోయాడా లేదా అనేది తెలియదు, ఎక్కడికి వెళ్ళాడు ఏంటి ఇది అనేది కథ అనమాట. ఈ కథ ఇందులో ముఖ్యంగా ఇందులో తండ్రి కొడుకులుగా నటించారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే జై లవకుశలో 3 వేరియేషన్స్ ఏ విధంగా చూపించాడో అసలు ఆ పాత్రలో ఆయన జీవించడని చెప్పాలి. ఆయన గురించి ఇంక ఎక్కువగా మాట్లాడడం కూడా ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఈ మిగిలిన ఏంటంటే జాన్వీ కపూర్ పాత్ర కేవలం ఏదో గ్లామర్ డాల్గా ఏదో జస్ట్ ఉండాలి అన్నట్టుగా ఉంది. ఇటీవల కొరటాల శివ గారు చెప్పినట్టు కూడా ఆమె కావాలని కోరుకుంది చేయాలని ఎన్టీఆర్ పక్కన ఆయన చేయించాం, పెద్దగా ముందు అనుకోలేదు అన్నాడు. ఏది ఏమైనా ఇందులో సైఫ్ అలీ ఖాన్ విలన్గా వీళ్ళంతా నటించిన సైఫ్ అలీ ఖాన్ విలన్గా ఒక సీరియస్ లుక్ తప్పితే ఆయన ఏమో యాక్షన్ పెద్దగా లేదు. ఈ కథలో కూడా అంత దమ్ అనేది అనిపించలేదు. చివరికి ఇదేంటంటే బాహుబలి సీక్వెల్ లాగా కొన్ని ఆచార్య బాహుబలి ఛాయలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చివరి ముగింపు కూడా అందరూ షాక్ అయ్యే విధంగా ఉంటాయి. ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ద్వారా ఈ స్టోరీ అంతా మనం చెప్తాడు అనమాట. అందులో ఏమంటాడు, దేవర అనేవాడు లేడమ్మా, ఎప్పుడో చచ్చిపోయాడు, దేవర వారసుడు ఉన్నాడు, వాడే దేవరలాగా యాక్ట్ చేస్తున్నాడు, ఆడి పేరు వర, భయస్థుడుగా ఉంటాడు, జనాల ముందు భయస్థుడుగా ఉంటాడు, చేసే అన్నీ వాళ్ళ నాన్న చేసే మంచి పనులు చేస్తుంటాడు. చివరిలో ఈ వర మీద కూడా అటాక్ చేయడానికి సైఫ్ అలీ ఖాన్ బృందం వెళ్తాం, చివరికి వాళ్ళందరిని చంపడం జరుగుద్ది. ఆ చంపే తర్వాత కూడా ఈయన ఇంకే ఆత్మహత్య అంటే ఒక రకంగా సెల్ఫ్గా హత్య చేసుకుంటాడు అనమాట ఈ వర అనే కూడా. అంటే ఈ రెండిద్దరిని చంపేసి క్యారెక్టర్ని చంపేసిన తర్వాత ఇంకేం చెప్పదలిచాడు అసలు ఏమిటి అనేది గందరగోళంగా ఉంది సబ్జెక్టు. లావిష్గా తీసాడు, నిర్మాణ విలువలు బాగున్నాయి, కానీ ఈ కథలో ఎప్పుడు సీరియస్నెస్, ఎంటర్టైన్మెంట్ లేకపోవడం, దీనివల్ల ఏంటి ఉపయోగం అనేది పెద్దగా లేదు. కొరటాల శివ నచ్చి, ఎన్టీఆర్కి నచ్చి కళ్యాణరామ తీశారు ఈ సినిమా. అయితే ఈ సినిమాకి ఉన్న బజ్ ఎక్కువ ఉన్నా కానీ ఓవర్సీస్ కానీ ఇక్కడ కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ పెద్దగా ఎక్సైట్మెంట్ ఏం లేదు ఈ కథలో అనుకున్నారు. ఎక్కువగా ఆచార్య అనే సినిమా పోలిక రావడంతో పాటు బాహుబలి లాగా కట్టప్ప ఎందుకు పొడి చేశాడు అనే ఒక ట్విస్ట్ లాగా ఇలాగా అంటే మీరు చూస్తే తెలుసుద్ది ఎన్టీఆర్ దేవరని ఎవరు చంపాడు అనేది కూడా ఆ టైపు ట్విస్ట్ అనమాట. అలా ఇలా పెట్టి ఏదో చేయాలనుకుని బాహుబలి ఎన్ని సినిమాల తర్వాత పాన్ ఇండియా అనేది అందరూ హీరోలుగా చేశారు. ఇప్పుడు ఆర్ఆర్లో కూడా ఆయన పెద్దగా పేరు తెచ్చుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ సినిమా రాజీవ్ బాహుబలి చేసిన తర్వాత సెకండ్ సినిమా ఎవరికైనా కొంచెం డిజాస్టర్గా అనిపిస్తుంది అనే టాక్ ఉంది. కానీ ఒక ఇది గట్టెక్కించడా లేదా అనేది గత వారం రోజులైతే తెలియదు. ఇప్పటికే చాలా చోట్ల పెదవి విరిచినట్టుగా అనిపించింది. ఓవర్సీస్లో కూడా ఎక్కువ రేట్లు అమ్మటం, ఈ అన్ని చోట్ల ఎక్కువ రేట్లు అమ్మటంతో ఈ 3 రోజుల్లో ఏమైనా బాగా నిలబడిద్దో చూడాలి. ఏదైనా ఎన్టీఆర్ యాక్షన్ బాగుంది, మాస్ యాక్షన్ ప్రేక్షకులకి బాగా నచ్చుతుంది అని చెప్పొచ్చు. ఏది ఏమైనా ప్రేక్షకుల యొక్క రిసీవ్ని బట్టి ఈ సినిమా ఎంత రేంజ్ అనేది ఉంటుంది. ఇంతకన్నా ఈ సినిమా గురించి చెప్పడం కూడా కష్టమే. Thank you.